హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. Good morning. ఉదయాన్నే 4 గంటలకైతే లేచానండి. రోజు లేచి లేచి కరెక్ట్గా ఉదయాన్నే అదే టైంకి మెలకు వస్తుంది. ఫస్ట్ మా తాతకైతే టీ ఇచ్చేసాను. ఈ మధ్య మా అవ్వ ఆపరేషన్ చేయించుకుంది కాబట్టి మా అవ్వకి ఇవ్వటం లేదు, ఓన్లీ మా తాతకే టీ ఇస్తున్నాను. మా అవ్వకి పాలు పిండాక అమ్మకు పాలు పోసిస్తున్నాను. ముందుగా గ్యాస్ స్టవ్ మీద ఉన్న సామాన్లన్నీ స్టాండ్లో వేసుకొని గ్యాస్ స్టవ్ మీద ఉన్నాయన్నీ కూడా అవి తీసేస్తున్నాను. రోజు ఉదయం సాయంత్రం పాలు కానీ అన్నం కానీ పొంగిపోతూనే ఉంది. <laughs> మధ్య రోజు పొంగబెడుతున్నా గ్యాస్ మీద. రోజు ఐదు అవి కూడా తోమాల్సి వస్తుంది. మా శ్రీహాన్ కూడా నా తోటే లేసాడండి. వాడిని ఉయ్యాల్లో వేసి వాడిని అయితే ఉయ్యాలు వేసేసి మళ్ళీ లోపలికి వచ్చి అయితే పని చేసుకుంటున్నానండి. చెంబులు కూడా రోజు ఏ రోజు ఆ రోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల క్లీన్ చేసుకుంటానండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదా ఉండేది. మనం ఉగాది పండగకి చిన్న దుద్ద తెచ్చుకున్నాము, దాంట్లోనే నీళ్ళు పోసుకుంటున్నాము. ఫ్రిడ్జ్లో అయితే కూల్ వాటర్ పెట్టుకోవటం లేదండి. అక్కడ బెంగళూరులో ఉన్నప్పుడైతే రోజు ఎండల కాలమైన హీట్ వాటరే తాగేవాళ్ళం. ఈడంగా రోజు నాకు పనే సరిపోతుంది, ఈ నీళ్ళు ఇవన్నీ ఎక్కడ కాబట్టి అని అందుకనేసి కుండలో పోసుకొని ఇవే తాగుతున్నాం, ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా. ఫ్రిడ్జ్ వాటర్ కూడా పిల్లలకి జలుబు అవుతుంది, అది కాక అది అంత హెల్త్కి కూడా మంచిది కాదు. కౌంటర్ టాప్ మీద నీళ్ళన్నీ జల్లేసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చేస్తే ఎంతసేపు ఉంటుందిలేండి, మళ్ళీ ఆయన ఎక్కువ టిఫిన్ చేయటం, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం ఇవన్నీ చేసేసరికి మళ్ళీ యథావిధి అయిపోతుంది. కానీ మన సాటిస్ఫాక్షన్ ఉదయం లేవగానే ఇలా పనులు చేసుకోవటం కదా. సామాన్లు చూడండి ఎన్ని వచ్చాయో. ఈ సామాన్లు అన్నీ తోమేసరికి ఒక గంట పట్టింది. మా తాత ఈరోజు ఉదయాన్నే చెప్ప తోలుకు రావడానికి చేనుకి వెళ్ళారు, అందుకనేసి త్వరగా లేసేసి మా తాతకైతే టీ ఇచ్చాను. అది కాక ఇంకా రోజు కూడా 4కు లేచి లేచి ఇంక ఇదే అలవాటు అయిపోయింది. ఇంకా రోజు 4కే లేస్తాను, అటు ఇటు ఒక అరగంట. ఇప్పుడు మా అవ్వ డ్యూటీ కూడా నాకే వచ్చింది కదా. బర్రెలను కూడా మేత వేసుకొని పాలు పిండేసేయాలి. బర్రెలు కూడా 3 బర్రెలు ఉన్నాయి. ఉదయం 2 బర్రెలు, సాయంత్రం 2 బర్రెలు ఉన్నాయి. వాటిని కూడా పిండేసుకోవాలి పాలు. ఇగో సామాన్ అయితే ఇన్ని వచ్చాయండి, స్టాండ్ కూడా పట్టలేదు. పాల గిన్నెలే ఎక్కువ మా ఇంట్లో. ఉదయం సాయంత్రం పాలు పిండుతాం కాబట్టి 4 సార్లు తోముతా. ఫస్ట్ ఆ బర్రెకైతే తాపాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బర్రెకి తాపుతున్నాను. ఇంకా 2 బర్రెలు ఉన్నాయి, ఒకదానికి కుడుతుంది ఒకదానికి కుడుతుంది. హై పోయిండు తాత ఆయన ఉన్నాయి నిండా. ఇదిగోండి ఈ బర్రె కూడా పాలు నీళ్ళు తాగుతుంది. నీళ్ళు తాగాక 2 బర్రెలు పాలు పిండాలి. ఇప్పుడు ఈ బర్రెకు పెడుతున్నాను నీళ్ళు. హే ఇదా ఇదా ఇదా.
నీకు తాపుతా ఉండమ్మా, కుడితి నీళ్ళు తాపుతా ఉండు, ఉత్త నీళ్ళు తాగని. ఇది పాలు ఇయ్యదు, అందుకే దీనికి ఉత్త నీళ్ళు, అవి పాలు ఇస్తాయి కాబట్టి దీనికి కుడితి నీళ్ళు. ఇదిగోండి బర్రెలు నాలుగిటికి నీళ్ళు తాపేసి పాలు కూడా పిండుతున్నాను. 3 బర్రెలకేమో కుడితేసాను, పాలు ఇవ్వని బర్రెకేమో ఉత్త నీళ్ళు తాపాను. 4 రకాల తవుడులు కూడా వేసానండి. మా ఇంట్లో మనుషుల కన్నా మా బర్రెలకే 4 రకాల ఫుడ్లు. తవుడు, తొక్కు, అన్నం, దీనికి ఒక బలం మందు, చెక్క, బెల్లం, ఎన్ని ఉన్నాయో మా బర్రెకు ఫుడ్స్. మా హస్బెండ్ ఒక్క వీడియో క్లిప్ తీద్దురా అంటే పాపం వచ్చేసిండు. పాలు పిండిస్తున్నా. అలవాటు లేక పిండి పిండి చేతులు అయితే నొప్పి వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, 2 బర్రెల పాలైతే పిండేశాను. అలవాటు లేకపోయేసరికి పిండి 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 ఇదిగో ఈ గోరంతా ఇట్లా ఇట్లా పిండాలి కదా, చేతులు వస్తూ ఉన్నాయి అలవాటు లేకపోయేసరికి. ఇప్పుడు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చట్నీ చేసేయాలి. ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉంది, ఫస్ట్ అది తీసి పెట్టుకుంటాను బయట. ఇదిగోండి చట్నీ కోసం కూడా పప్పు వేయిస్తున్నాను, పల్లి చట్నీ. ఇంట్లో కొంచెం పనులు చేసుకొని పాలు పెట్టడానికి కూడా వెళ్తున్నాను ఉదయాన్నే 6:30కి. ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టాను, చాలా ఉన్నాయి. మా పిన్ని ఇద్దరం పిండేసాను. ఈరోజు మా తాత డ్యూటీ అయితే మా డోడికి ఎక్కేసింది. సప్పకి వెళ్ళాడు కదా, అందుకని మా డోడే పేడకల్లంతా వేసాడు. నేను కల్లాపు చల్లి ముగ్గులు కూడా పెట్టేశాను. కల్లా చల్లితే ఇంటికి వచ్చే లుక్కే వేరు కదా. కారు కూడా వాష్ చేసేసాడు, మార్కాపురం వెళ్తున్నారు అనేసి. ఇదిగో మా బాబాయ్ పిల్లలు అందరు అక్కడ ఉన్నారు. బట్టలు కూడా పిండేసామండి. మా పిన్ని నేను ఇద్దరం కలిసి, ఒకరు పిండుతుంటే ఒకరు దేవేస్తా ఉన్నాం. పిల్లల బట్టలు నేను సాయంత్రం హాస్పిటల్ నుంచి వచ్చాక పిండేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా బాబాయ్కి, మా అవ్వకి పెట్టేశాను, మా హస్బెండ్కి కూడా పెట్టేశాను. ఫస్ట్ మా అవ్వకి పెట్టాక వీళ్ళందరికీ పెట్టాను. ఆ మెడిసిన్ వేసుకోవాలి కదా, మాకు పెట్టేసి పాలు కూడా ఇచ్చేసాను.
యాడికి
ఇంకా హాస్పిటల్కి
అవునండి,
యాడికి?
వెళ్తున్నారు.
అండి అందువే
నేను వచ్చానా? ఎందుకు
ఇక్కడ శ్రీరాంపురం దగ్గర ఉన్నామండి.
వస్తాపా? బో ఎక్కువ ఉంటాడు ఉంటాడు.
లేదు లేదు, 10-10 నిమిషాలు, 10-15 నిమిషాలు.
నిన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఈరోజు చెకప్ కోసం వెళ్ళారు. మా శ్రీహాన్ని కూడా తీసుకొని వెళ్ళాడు, కానీ వాడు నన్ను మాత్రం దా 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 అంటున్నాడు. వీడియో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ చేస్తాను. ఇదిగోండి మా ప్రణతమ్మను కూడా ఇలా రెడీ చేశాను. హాయ్ ప్రణతి, అందరికీ చేయి, అందరికీ చెప్పాలి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పు. తిరుగైతే ఇంక చాలు ఇద్దరు. మా ప్రణతి ఇది మన శ్రీశైలంలో తెచ్చుకున్నది. సూపర్. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళే మా కోడళ్ళు యశిక, యశ్విత. పిల్లల్లో ఎవరు బాగున్నారో కామెంట్ చేయండి. మా ప్రణతి కంటే 6 మంత్స్ చిన్న పిల్లలండి. ఇద్దరు ట్విన్స్, కవల పిల్లలు. చాలా క్యూట్గా ఉన్నారు కదా.
ఇదిగోండి, అందరం తిన్నాకైతే ఇన్నంట్లు వచ్చినాయి. మళ్ళీ బట్టలు ఉన్నాయి పిల్లలకి, అందరు స్నానాలు చేయించాం కదా. ఈ ఇడ్లీ ఉంటేనే పెద్ద పని. తినేసి అన్నీ బయట వేసాను. ఇప్పుడు అన్నీ కడిగేయాలి. కడిగేసాక వంట కూడా స్టార్ట్ చేయాలి. బట్టలన్నీ వాష్ చేసేసి.
ఇదిగోండి సామాన్ కూడా మొత్తం కడిగేసాను టిఫిన్ తర్వాత. సాయంత్రం కోసం ఇక్కడ బొబ్బర్లు నానబెట్టానండి వడలకు సాయంత్రానికి. ఇప్పుడు వచ్చేసి కాకరకాయ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఎలా చేస్తానో మీరు చూసేయండి. ఇదంతా పీల్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. అలాగే మునక్కాయ సాంబార్ కూడా చేయబోతున్నాను. ఇందులో ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయటం వల్ల కాకరకాయ అంతా తెచ్చుకొని ఆ చేదంతా రిలీజ్ చేస్తుంది అనేసి. ఎలా చేస్తానో చూస్తూ ఉండండి. పొద్దున్నే 4 గంటలకు లేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పటికీ రెస్ట్ లేదు ఒక్క నిమిషం కూడా. పని చేస్తూనే ఉన్నా, వస్తుంది చేస్తున్నా, వస్తుంది చేస్తున్నా, తింటాం, వండుకోవటం, కడుక్కోవటం, ఇదే పని అయిపోయింది అబ్బా. పని మీద విరక్తి పుడుతుంది అసలు. అది కాక ఈ రేకులల్లో వంట అంటే మామూలుగా ఉండదు. వంట చేస్తున్నా. ఇదిగోండి, ఒక పక్క అన్నం పెట్టాను, ఒక పక్క పప్పు పెట్టాను. కాకరకాయ ఫ్రై రెండు అయ్యాక చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక అరగంట అయినాక ఇదిగో ఈ విధంగా ఉంది. ఉప్పు అంతా తెచ్చుకొని ఆ నీళ్ళంతా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేడి చేసుకొని చేతితోటి చేతికొని బాగా ప్రెస్ చేయాలి. ఆ విధంగా నీళ్ళు మొత్తం రావాలి. ఇట్లా పిండటం వల్ల చేదు మొత్తం పోతుంది. అలాగా వేసేయాలి. ఇవన్నీ ఒక 2 ట్రిప్పులకైతే వేసేసుకుంటా. కొంచెమే కదా, హాఫ్ కేజీ. ఏనమ్మా
చేతిలో పెట్టు మా చెట్టు మా ఎత్తుకాని కాడికి పోయి ఆడికి ఇంత పెట్టు.
పక్కన ఆయిల్ ఉంది కదా, ఫస్ట్ గవ్వలు అయితే వేయించాలి సాంబార్ అనేసి. చెమటలు అయితే కారిపోతున్నాయండి హీట్కు, భలే చెమటలు కారుతున్నాయి. ఇదిగోండి, బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇవి కొంచెం పండు మగ్గినాయి, అందుకే పెడతాము.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం తిన్న తర్వాత అయితే ఈ సామాన్ వచ్చి ఇప్పుడు ఇవన్నీ తోమేసుకోవాలి. మళ్ళీ బర్రెలకి నీళ్ళు కూడా తాపుకోవాలి. ఇదిగోండి వడల కోసం అయితే ఇక్కడ అలసందలు అయితే కడిగి ఉదయమే నానబెట్టాను కదా, అవి కడిగి కాసేపు ఆరనిస్తాను. తర్వాత కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తూ ఉండండి. ఇదిగోండి మధ్యాహ్నం సామాను కూడా కడిగేసాను. ఇవాళ సాయంత్రం కొంచెం అనుకో మోపు అయితే, అందుకే ఇప్పుడే కడిగేసా. మా ప్రణతమ్మకి ఆకలి అవుతుందంట, వచ్చింది అన్నం పెట్టమని, కానీ నేను కడిగేసా. బర్రకేసాను, ఇంకెవరు తినరని వేసాను. మా ప్రణతి అడిగింది కదా, వడలు స్టార్ట్ చేశాను. ఈ విధంగా బరక్క మిక్సీ పట్టుకోవాలి. జీలకర్ర కొంచెం, తర్వాత ఏమేయాలి?
ఇది
ఏంటి
ఉల్లిపాయ,
ఉల్లిపాయలు,
కరివేపాకు, కరివేపాకు,
జీలకర్ర కొంచెం, ఉల్లిపాయలు, కరివేపాకు, మిరపకాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
మిరపకాయ, మిరపకాయ.
Mixie mixie mixing mixie mixie mixing ఇవన్నీ వేసుకొని మిక్సీ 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 మిక్సీ. నేను కరివేపాకుని అయితే కట్ చేయలేదండి, అలానే వేసాను డైరెక్ట్గా. ఆయిల్ అదే డీప్ ఫ్రై అవుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం, చూస్తూ ఉండండి. ఉప్పు కూడా వేసుకోవాలండి, ఉప్పు వేయలేదు, తగినంత వేసుకొని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక నీళ్ళ తేమ చేసుకొని నేను చేతితో చేసుకుంటున్నాను, పేపర్తో అయినా చేసుకోవచ్చు. రౌండ్లా చేసుకొని కొంచెం ఇట్లా అనుకొని అంతే. ఈ విధంగా బాగా కాల్చుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా బాగా కాల్చుకోవాలి. ఇదమ్మా ప్రణతి, మా ప్రణతికే ఫస్ట్గా చట్నీ చూడండి, గట్టి చట్నీ ఉంటే మా ప్రణతి ఎలా నీళ్ళు పోసిందో అవి తినిపో, మళ్ళీ వేస్తా. ఈ విధంగానే ఇవి మొత్తం చేసేసుకుంటాను. తినిపో బయట పోయినా దగ్గర. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఆనియన్ ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ బాగా డీప్ ఫ్రై కదా, బాగా తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
మొత్తం అయితే ఈ విధంగా చేశానండి. మా పిల్లలకి, మా అవ్వకి, మా తాతకి, మా పిన్నికి, మా డోడికి అందరికి కూడా పెట్టేశాను. వాళ్ళందరూ పెట్టినాక నేను అసలు తినలే. గ్యాస్ కాడ ఉండి చేసేసరికి తినబుద్ధి కాలే.
గడ్డి దేనికమ్మా? గడ్డి దేనికి?
గడ్డి దేనికి? ఎందుకు అంత నీట్గా చేస్తున్నావు? హలో, ఇంకా జాలు అయిపో. అయ్యా చాలా అయిపో. దేనికి ఎత్తావు? దీనికా? అది కూడా ఎయ్. అది కూడా ఎయ్. దానికి కొంచెం, దానికి కొంచెమా వేసేయ్. Good bye, good bye. చూడు <laughs> తింటుంది లేరా. ఇందా ఇంకేంది? పొద్దున 4 గంటల నుంచి రోబోలాగా చేస్తూనే ఉన్నానండి పని. రోబో ఎంత స్పీడ్గా చేస్తుందో అదే స్పీడ్ తోటి నిమిషం కూర్చోకుండా పని చేస్తూనే ఉన్నా. రోబో కన్నా బ్యాటరీ అయిపోతే కాస్త రెస్ట్ తీసుకుంటారు, కానీ ఈ రామేశ్వరి రోబోకు రెస్ట్ లేదు, ఏం లేదు. ఏదో ఒకటి పిచ్చి దాంట్లో చేస్తూనే ఉంటానబ్బా. ఇట్లా ఉంది మా అత్తింట్లో నా పని. ఇంకా కోడలు చేయకుంటే ఎవరు చేయాలి చెప్పండి? చేయాలి కదా. మనం ఎప్పుడో వస్తుంటాం పోతుంటాం, వచ్చినప్పుడల్లా అన్న వాళ్ళని జాగ్రత్తగా బాగా చూసుకుంటూ ఉండాలి కదా. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Take care, bye bye.